అర్ధనారీశ్వరుడు. ఈ ఉదయమే మద్రాసు నుండి వచ్చిన జగదీశ్వర శాస్త్రి గారు భగవానునితో అరుణాచల క్షేత్ర మహిమను గురించి మాట్లాడుతూ పార్వతికి శివుని అర్ధశరీరం వచ్చిన కారణమేమి అని అడిగారు. భగవాన్ ఉత్సాహపూరితులై, ఏమో ఒక సమయంలో కైలాస శిఖరం మీద పరమేశ్వరుడు సుఖాసీనుడై ఉండగా పార్వతి వెనక నుండి వచ్చి వినోదార్థం ఒక్క క్షణం తన చేతులతో వారి కళ్ళు మూసింది. వెంటనే సూర్యచంద్ర కళారహితమై లోకం అంధకారబంధరమైంది. ప్రజలు ఆందోళన పరులైనారు. దేవతలు, ఓ ఈశ్వర, ఇదేమి అకాల ప్రళయం అని మొరపెట్టారు. పరమేశ్వరుడు సమయజ్ఞుడొకట వల్ల తక్షణం బాలనేత్రం తెరిచి ప్రజల ఆర్తిని పారద్రోలాడు. పార్వతి భయపడి చేతులు తీసింది. పరమేశ్వరుడు పలకలేదు. దేవి కంపించింది. స్వామి అను అనునయంగానే, దేవి, మనకిది వినోదమే కాని నా కనులు మూయడం వల్ల లోకం సూర్య చంద్ర ప్రకాశరహితమైనది. ప్రజలు ఎంత తపించారో చూడు. ఒక్క క్షణమే కదా అంటావేమో, మనకు క్షణమతే అయితే లోకానికి అది యుగం కదా, ఇదేమి పని అని చల్లగా మందలించాడు. పరమేశ్వరుని ఈ అనునయ వాక్యమాలించిన పార్వతి తన అపరాధం ఎరిగి లజ్జించి ఈ పాప పరిహారార్థమై తపస్సు చెయ్యగలను, అనుజ్ఞ ఇయ్యండని పరమేశ్వరుని ప్రార్థించింది. లోకమాతవు నీకు పాపమేమున్నది, తపస్సు చేయనక్కర్లేదు అన్నాడు శివుడు. ఆమెకు తృప్తి కలగలేదు. లోకానికి ఆదర్శనీయంగా తపస్సు చేస్తానని ప్రాణేశ్వరుని ప్రార్థించి అనుమతి పొంది దక్షిణాభిముఖి అయి దేవి బయలుదేరింది. అప్పుడు కాశీరాజు రాజ్యంలో అనావృష్టి దోషం వల్ల అన్నం దొరకక ప్రజలు అల్లాడుతున్నారు. ఆ మార్గంగా వస్తూ ఉన్న దేవి అది చూసి కరుణించి సంకల్ప మాత్రం చేత పెద్ద భవనం ఒకటి కల్పించి అన్నపూర్ణ అనే నామధేయంతో వేల కొలది ప్రజలకు అక్షయ పాత్రతో అన్నదానం చేస్తూ సత్రం పెట్టింది. మరికొద్ది రోజుల్లోనే ఆమె కీర్తి దశ దిశలా వ్యాపించింది. రాజుగారి కొటారంలో ధాన్యం లేకపోవడం వల్ల వారు ఏదీ తోచక బెంగ పెట్టుకుంటూ ఉంటే ఒక స్త్రీ అన్నపూర్ణ అనే పేరుతో అన్నదానం చేస్తున్నదని తెలిసింది. ఆ రాజు ఆశ్చర్యమానసుడై, నాకు సాధ్యపడని పని ఒక్క స్త్రీ వల్ల సాధించబడుతున్నదే, ఇదేమి వింత, పరీక్షింతామని కొన్ని గరిసెల ధాన్యం అరువుకి ఇయ్యవలసిందని వర్తమానం పంపాడు. ధాన్యం ఇవ్వబడదు, వస్తే భోజనం పెడతామని బదులు ఇచ్చింది. సరే చూద్దామని రాజు మంత్రులు మారువేషంతో వచ్చి పంక్తిన కూర్చున్నారు. వడ్డించిన కొద్దీ అక్షయమవుతున్న ఆ పదార్థ జలం చూసి రాజు వివేకి కనుక ఇది మానవ సాధ్యమైన పని కాదు, ఈమె దివ్యాంగనయే అని నిశ్చయించి భోజనానంతరం ఆమెకు భక్తితో నమస్కరించి, తల్లి, నీవు మా ఇంట నివసించి నన్ను కృతార్థునిగా చెయ్యి అని ప్రార్థించాడు. అంబ అతని భక్తికి మెచ్చి నిజరూపంతో నిలిచి, అప్ప, నీ భక్తికి సంతోషించాను. నేను ఇన్నాళ్ళు ఇక్కడ నివసించినందువల్ల నీ ఈ దేశంలో అనావృష్టి దోషం తొలగిపోతుంది. వర్షం కురిస్తే ఈ క్షామం ఉండదు. నేనిక ఇక్కడ నిలిచేందుకు వీలు కాదు. దక్షిణాభిముఖినై తపస్సు చెయ్యడానికి వెళ్ళాలి. నీవు సుఖివై ప్రజలను పాలించము అని దేవి అంటే మాకు సేవ్యమానవై ఉండవలనని రాజు ప్రార్థించాడు. సరే అని దేవి అనుగ్రహించి వెళ్ళిపోయింది. వెంటనే వర్షం కురిసి దేశం సుభిక్షమైంది.
ఆమె నివసించిన పుణ్యస్థలమే ఇప్పుడు అన్నపూర్ణాలయమని చెప్పబడుతున్నది. దేవి అన్నపూర్ణగా వెలిసిన కారణము ఇదే. ఆ విధంగా బయలుదేరిన పార్వతి కాంచీపురానికి వచ్చి ఇసుకతో శివలింగాన్ని నిర్మించి పూజించి పాప విముక్తనైతినని భావించి భక్తుల ప్రార్థనానుసారం కామాక్షిగా అక్కడ వెలిసింది. ఆ వెనుక అక్కడనే వృషభ వాహనారూఢయి అరుణగిరికి వెళ్ళదనని బయలుదేరి అక్కడికి వచ్చింది. ఈ గిరిపాదమైన ప్రవాళ పర్వతం మీద ఉన్న గౌతమాశ్రమం వద్దకు ముందుగా వచ్చింది దేవి. గౌతమపుత్రుడైన శతానందుడు ఆ అంబను చూసి హర్షపరవశుడై అమ్మా రారా అని పిలిచి అర్ఘ్యపాద్యాది విధులతో పూజించి, మా తండ్రి కుశ సమిధుల నిమిత్తం అడవికి వెళ్ళి ఉన్నారు, నేను పోయి పిలుచుకుని వచ్చేదను, నీ విచ్చటనే ఉండు తల్లి అని చెప్పి పరిగెత్తాడు. ఇంతలో గౌతములు ఋషిగణ సహితంగా ఆ పుత్రునికి ఎదురయ్యారు. వారిని చూడగానే శతానందుడు హర్షపరవశుడై అమ్మ వచ్చింది, అమ్మ వచ్చిందని ఒకే విధంగా అరిచాడు. చూస్తుండగానే ఆశ్రమ ప్రాంతపు అడవి అంతా చిగిర్చి పుష్పఫలభరితమైంది. గౌతములకు ఆశ్చర్యం కలిగి కొడుకును సమీపించి అమ్మ ఎవరురా అన్నారు. శతానందుడు గద్గద కంఠంతో అమ్మ పార్వతీదేవి వచ్చిందన్నాడు. గౌతములు హర్షపులకిత గాత్రులై పరుగు పరుగున వచ్చి పార్వతిని దర్శించి పూజించి వినుతించారు. ఆ వెనుక గౌతముల యోచనను అనుసరించి తపస్సు చేసిన దేవికి మహాదేవుడు ప్రత్యక్షమై వరమడగము అంటే దేవి వినయంతో, స్వామి ప్రసన్నుడవైతివేని నీ శరీరంలో అర్ధభాగం నాకిమ్ము, నేనిక వేరొక శరీరంతో ఉండజాలను, ఉంటే వెనుకటి వల్లనే ఏదైనా అపరాధం చేసి నిన్ను విడిచి ఇదే విధంగా అల్లాడవలసి వస్తుంది, అనుగ్రహించము అని ప్రార్థించింది. పరమేశ్వరుడు అదేవిధంగా అనుగ్రహించి అర్ధనారీశ్వరుడైనాడు. ఇదే అంబ శివుని అర్ధశరీరిని కావడానికి కారణం అని భక్తి పరవశమైన శరీర కంపంతో సెలవిచ్చి ఆనంద బాష్పపూరిత నేత్రాలతో గద్గద కంఠులై గంభీరమైన మౌనముద్ర ధరించారు భగవాన్.